అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. హిజ్రాల ముసుగులో, నిజమైన హిజ్రాల ముసుగులో కొందరు హిజ్రాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు రెచ్చిపోతున్నారు నిజంగా. అయితే రీసెంట్గా ఘట్కేసర్ దగ్గర చీర్యాల అనే ఒక విలేజ్ దగ్గర ఒక ఇల్లు కట్టుకున్నాడు సదానందం అనే వ్యక్తి. ఆ ఇల్లు కట్టుకుంటే 3 నెలల క్రితం వాళ్ళ అమ్మగారు చనిపోయారు. సో 1 year వరకు ఎలాంటి కార్యం కూడా చేయకూడదు కదా, రోజులు మంచి రోజు వెళ్ళిపోతున్నాయి అని చెప్పి కార్తీక మాసం కొంచెం మంచి రోజు పాలు పొంగిద్దామని చెప్పి ఎవరో చెప్తే, సరేలే అటహాసం కాకుండా ఎవరిని పిలవకుండా మొగుడు పిల్లల వరకు ఇంట్లో ఆ యొక్క పాలు పొంగిస్తే బాగుంటుంది, మంచి రోజు వెళ్ళిపోతుంది, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా అని చెప్పి ఇంటి ముందు జస్ట్ అటొకటి ఇటొకటి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ 2 పూల దండలు వేశారన్నమాట. పూల దండలు వేసుకొని వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చూసుకుంటున్నారు. ఇంతలో ఇది తెలిసిన హిజ్రాలు ఎవరైతే వచ్చారో వాళ్ళంతా కూడా మూకుమ్మడిగా దాడి చేశారు. ఆ యొక్క ఇంటి యజమానిని సదానందం అనే వ్యక్తిని చితకబాదారు. 1,00,000 రూపాయలు ఇవ్వాలి, లేదంటే ఇబ్బంది పెడతామంటూ కూడా అసభ్య పదజాలంతో వాళ్ళు మాట్లాడిన మాటల్ని నేను మీకు చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే చెప్పలేకపోవచ్చు కదా, చెప్పను, ఎందుకంటే మళ్ళీ యూట్యూబ్ వాడు మళ్ళీ దానికి కాపీరైట్ వేస్తాడు అనమాట. సో దానికోసం అని చెప్పి నేను మాట్లాడలేకపోతున్నా. కానీ నిజంగా ఈ హిజ్రాల ముసుగులో నిజమైన హిజ్రాలు మంచోళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు నిజంగా ఎదుటివారి గౌరవిస్తారు. సో అలాంటి వాళ్ళ ముసుగులో వీళ్ళు చేస్తున్న దందాలు నిజంగా అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఏదన్నా ఒక ఇంట్లో ఒక శుభకార్యం జరిగిందంటే ఇళ్ళలోకి వెళ్ళడం కావచ్చు, ఇంకేదన్నా ఫంక్షన్ కావచ్చు, వచ్చి వాళ్ళు మఠం వేసుకొని కూర్చుంటారు. డబ్బులు వాళ్ళు ఎంతైతే అడుగుతారో అంత ఇచ్చిందాక కూడా కనీసం వాళ్ళు ఇంట్లోంచి కదలరంటే ఒట్టు. సో మీరు కూడా చూసే ఉంటారు చాలా ఘటనలు. సో రీసెంట్గా దసరా మామూలు కావచ్చు, దీపావళికి మామూలు కావచ్చు, లేకపోతే ఇళ్లల్లో ప్రతి ఇంటికి వెళ్ళి అడుక్కునే వాళ్ళు ఉంటారు, కొన్ని కొన్ని వ్యాపార సముదాయాల దగ్గరికి వెళ్ళి అడుక్కునే వాళ్ళు ఉంటారు. సో అంటే ప్రాపర్గా వీళ్ళకి ఒక ఒక అంటే కొంతమంది చెప్తున్నాను ప్రకారం లేదు, వీళ్ళని ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, సమాజంలో ఒక చిన్న చూపు ఉంది, అందుకనే ఇలాంటి పనులు చేస్తున్నారు అని చెప్తున్నారు. ఓకే ఫైన్, నిజంగా సమాజంలో ఒక చిన్న చూపు ఉంది, వాళ్ళు సిగ్నల్ దగ్గర కనపడినా లేదంటే ఎక్కడన్నా రోడ్డు పక్కన కనిపించినా నలుగురు అమ్మాయిలు అబ్బాయిలు ఉన్న చోట హిజ్రా ఒకళ్ళు ఉన్నారంటే కొంచెం చిన్నగా చూస్తారు, చిన్న చూపు చూస్తారు. దాంట్లో ఏమాత్రం ఇది లేదు, అబ్జెక్షన్ లేదు, ఆబ్వియస్లీ చూస్తారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ముసుగులో కొంతమంది చేస్తున్న ఈ యొక్క పిచ్చి పిచ్చి పనులు, అరాచకాలు రెచ్చిపోవడం వల్ల మాత్రమే. నిజంగా కొంతమంది కొన్ని కొన్ని కమ్యూనిటీస్ పెడతా ఉంటారు.
వాళ్ళ తరపున డూస్ అండ్ డోంట్స్ పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియా మాదాపూర్ ఏరియా ఒకరిది, లేకపోతే బంజారా హిల్స్ ఒకరిది, జూబ్లీ హిల్స్ ఒకరిది అని చెప్పి వాళ్ళు ఏరియాల వైజ్గా పంచుకొని షాపుల దగ్గరికి వెళ్ళి నాట్యం ఆడతారు, లేకపోతే పాటలు పాడతారు, డబ్బులు ఇవ్వకపోతే పిచ్చి పిచ్చిగా చేస్తారు. అండ్ డబ్బులు ఇవ్వకపోతే పిచ్చి పిచ్చి చేస్తారు అనేది ఒక నాకు నా బీటెక్ టైంలో నేను అప్పుడు ట్రైన్కి వెళ్ళేవాడిని ఇంటికి. సో ఆ టైంలో వాళ్ళు నైట్ టైంలో కరెక్ట్గా మన కాజీపేట వరంగల్ దగ్గర ఆ స్టేషన్ దగ్గర ఎక్కుతారు. మళ్ళీ అక్కడి నుంచి ఖమ్మం వెళ్ళేంత వరకు వీళ్ళు ట్రైన్లో తిరుగుతూ ఉంటారు అనమాట. సో వాళ్ళు వచ్చినప్పుడు ఎంతో కొంత మామూలు ఇవ్వాలి. ఇది నేను ఫేస్ చేసింది చెప్తున్నా. సో వాళ్ళు వచ్చినప్పుడు ఎంతో కొంత మామూలు ఇవ్వాలి, లేదంటే ఎంత టార్చర్ పెట్టేవాళ్ళు అంటే అంత టార్చర్ పెడతారండి. సో ఇంకా అంటే వాళ్ళు చేసే ఆ పనులు నేను చెప్పలేను. సో అలాంటి అంటే అంత ఇబ్బంది పెడతారు మనిషిని, మానసికంగా ఇబ్బంది పెడతారు. పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు అనమాట, ఎంతో కొంత ఇచ్చేయచ్చు కదా, ఎందుకు ఈ గోల అనవసరంగా అని చెప్పి మన పక్కన ఉన్నవాడు కూడా మనకు బుద్ధి చెప్తారనమాట అలాంటి సందర్భాల్లో. సో అలాంటప్పుడు మనకు ఒక భావన ఏర్పడుతుంది మైండ్లో, ఓకే వీళ్ళు ఇదే, వీళ్ళ మైండ్ సెట్ ఇదే, ఇక అలా ఆ హిజ్రా టైప్లో ఎవరు కనిపించినా సరే మన మైండ్లో అదే ముద్ర ఉంటుంది, వాళ్ళని అలాగే ట్రీట్ చేస్తాం. సదానందం కేసులో కూడా అదే జరిగింది. సో 1,00,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆయన నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మా అమ్మ చనిపోయింది, ఆ బాధలో ఉన్నాం, కొన్ని అనుకోని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే మేము ఈ ఇళ్లలోకి వెళ్ళడం అనే పాలు పొంగించడం అనే కార్యక్రమం పెట్టుకున్నాం. చూడండి మీరు కావాలంటే ఇల్లు కూడా అట్టహాసంగా ఏం నేను ప్లాన్ చేయలేదు, ఏదో నాకు తోచిన స్తోమతలో ఎవరిని కూడా పిలవకుండా ఇంట్లో మా పిల్లలు కుటుంబ సభ్యుల సమక్షంలో మాత్రమే మేము పాలు పొంగిస్తున్నాము, ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం, సో ఇప్పుడైతే నేను ఇవ్వలేను, నా దగ్గర రూపాయి కూడా లేవు అని ఆయన తెగేసి చెప్పాడు. సో దానికి వినకుండా వీళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద శాపాలు పెట్టడం, వాళ్ళ పిల్లల మీద శాపాలు పెట్టడం, ఇలాంటి మాటలు మాట్లాడిన తర్వాత వాళ్ళు కొన్ని మాటలు వదిలిపెట్టిన తర్వాత ఏదైతే ఇంటి ఓనర్ సదానందం ఉన్నాడో అతను లేదు అట్లా కాదు మీరు మాట్లాడొద్దు అని చెప్పి ఇతను కూడా వాళ్ళు కర్రలు పట్టుకొని రావడంతో ఇతను కూడా ఒక కర్ర పట్టుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత ఇతను తన అంటే ఆయన్ని ప్రొటెక్ట్ చేసుకోవడంలో భాగంగా ఒకరికి ఒక దెబ్బ, ఒకరికి ఒక దెబ్బ, దాదాపుగా 15 మంది ఏదైతే నలుగురు వచ్చారో నలుగురికి ఇవ్వను అని సదానందం డబ్బులు ఇవ్వను అని చెప్పిన తర్వాత దాదాపుగా 3 ఆటోల్లో 15 మంది వచ్చారు. మొత్తం అక్కడ స్పాట్లో 19 మంది హిజ్రాల మధ్య నిజంగా సదానందం ఒక రకమైన భీకర ఫైట్ చేశాడు. సో ఫైనల్గా అక్కడ వాగ్వాదం జరిగింది. వాగ్వాదం తప్పకపోవడంతో అక్కడ ఇద్దరి మధ్య దాడి జరిగింది. ఆ దాడిలో సదానందం గాయపడ్డాడు. అంటే మరీ పరిస్థితి విషము అని నేను చెప్పను, కానీ సదానందం తలకి చాలా పెద్ద గాయమే తగిలింది. అలా అని చెప్పి అది పరిస్థితి విషము అని చెప్పను, కానీ ఇంకొద్దిగా గట్టిగా తగిలి ఉంటే మాత్రం నిజంగా ఆయన స్పాట్లో చనిపోయేవాడు. వాళ్ళ కుటుంబం రోడ్డున పడేది, అనాథ పాలయ్యేవాళ్ళు పిల్లలు. ఏదేమైనప్పటికీ కూడా ఇంటికి వచ్చి ఏదన్నా శుభకార్యం ఉందనో లేకపోతే ఇంకోటనో అలా చెప్పి డబ్బులు అడుక్కునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే ఇచ్చిన వాళ్ళు అర్ధనారీశ్వరులు అని చెప్పుకుంటారు, అందరి హితం గురించి ఆలోచిస్తామని వాళ్ళే చెప్తారు కాబట్టి సో ఇచ్చింది ఎంతో కొంత ఉంటే అది తీసుకువెళ్తే బెటర్. కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టి మరి మాకు ఇంతే కావాలి అని డిమాండ్ చేయడం మాత్రం తప్పు. సో నిజంగా నేను ఈ వీడియో చేయడానికి ముందు కొంచెం గూగుల్ చేశా, రెచ్చిపోతున్న హిజ్రాలని చెప్తే జస్ట్ గూగుల్ చేశాను అనమాట. నిజంగా ఒక్క మంచి పని అంటే ఒక్క మంచి పని లేదు. రెచ్చిపోతున్న హిజ్రాలను కొడితే ఎన్ని కేసులు వచ్చింది తెలుసా వాళ్ళ మీద? దాదాపుగా కొన్ని ఒక 45-50 లింకులు వచ్చినాయి ఓన్లీ రెచ్చిపోతున్న హిజ్రాలు. సో హిజ్రాల ముసుగులో రెచ్చిపోయే వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. పర్టికులర్గా వీళ్ళ మీద నిజంగా ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టాల్సి ఉంది. ఏపీలో ఎలా అయితే అడుక్కోవడం ఈ హిజ్రాలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, చట్టవిరుద్ధం అని చెప్పి ఎలా అయితే పెట్టారో అదే రూల్ని ఇక్కడ తెలంగాణలో కూడా ఏదైతే ఈ శుభకార్యాల దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం ఇలాంటివి నిషిద్ధం, లేకపోతే చట్టరీత్యా నేరం, అలాంటి శిక్షలు వేస్తే తప్ప వీళ్ళు మారే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇవాళ రేపు టెక్నాలజీ మారుతుంది, వాళ్ళు కూడా అప్డేట్ అవుతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కడన్నా ఏదన్నా గల్లీలో మారుమూల ప్రాంతంలో గల్లీలో ఒక ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ జరుగుతుంటే వాళ్ళకి వెంటనే తెలిసిపోద్ది. అండ్ వీళ్ళకి తోడు ఒక 10 మంది లేదా ఒక 5గురు హిజ్రాలు కలిసి ఒక ఆటో వాళ్ళని, అందరు ఆటో వాళ్ళని అనట్లేదు, కొంతమంది ఆటో వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అటాచ్ అయ్యి సో వీళ్ళు ఒక రోజు మొత్తం ఒక 1000-1500 ఆటో అతనికి ఇచ్చేసి ఈ రోజు మొత్తం కూడా అక్కడ జరిగే శుభకార్యాలు, ఆ ఏరియాలో ఏదైతే శుభకార్యాలు ఉంటాయో వాటంతటికి వెళ్ళి అక్కడ నాట్యం చేసి, లేదంటే వాళ్ళని బెదిరించో బతిమాలో బామాలో ఏదో ఒకటి చేసి డబ్బులు తీసుకొని వచ్చుకుంటారు. సో ఇలాంటి బ్యాచ్ ఒకళ్ళు అయితే, అండ్ కొంతమంది రోడ్ల పక్కన కూడా నైట్ టైం నుంచుంటూ ఉంటారు, అలాంటి బ్యాచ్ ఇంకొకళ్ళు. అండ్ సిగ్నల్స్ దగ్గర ఉండేవాళ్ళు ఇంకొక బ్యాచ్. సో ఇంకా ఈ హిజ్రాల్లో అందరూ ఇలాగే అనుకుంటా ఉంటారు చాలామంది. కానీ హిజ్రాల్లో గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఉన్నారు, కొంతమంది ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఏదైతే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర వాళ్ళు ఫ్రెషర్లుగా కూడా జాయిన్ అయ్యారు, ఎంతో కొంత వాళ్ళకి గౌరవప్రదమైన వేతనం కల్పిస్తుంది తెలంగాణ సర్కార్. సో వాళ్ళని పక్కన పెడితే కొంతమంది వాళ్ళకి అంటే బిజినెస్ ఎంటర్ప్రీనర్స్గా కూడా కొంతమంది హిజ్రాలు ఉన్నారు. ఇంకా అంటే అన్ని శాఖలు దాదాపుగా ఆల్మోస్ట్ నాకు గుర్తు రావట్లేదు, కానీ ఈవెన్ న్యాయమూర్తి హోదాల్లో కూడా ఇవాళ హిజ్రాలు ఉన్నటువంటి పరిస్థితి. సో చదువుకున్నారు, వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు, నలుగురికి ఉద్యోగం ఇచ్చే స్థాయిలో కూడా కొంతమంది హిజ్రాలు ఉన్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ మంచి హిజ్రాల ముసుగులో కొంతమంది చేసే అరాచకాలు ఇవాళ అందరి హిజ్రాలకి చెడ్డ పేరు తెస్తున్న పరిస్థితి. సో ఈ చీర్యాల ఘటన గురించి, సదానందాన్ని చిత్తక బాధిన ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.